భారీ మెజార్టీ ఇచ్చి అధికారంలో కూర్చోబెట్టిన కూటమి ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుందని, ఎన్నికలు ఇచ్చిన వాగ్దానం మేరకు 3000 ఉన్న పింఛన్లను 4000కు పెంచడమే కాక 3 నెలల అరియర్స్ని అందించి తన తొలి హామీని నెరవేర్చిందని proddatur ఎమ్మెల్యే నంద్యాల VaradaRajulaReddy అన్నారు. proddatur మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డుల్లో ఎమ్మెల్యే, bjp, janasena నాయకులతో కలిసి సామాజిక భద్రత పింఛన్లను పంపిణీ చేశారు. ప్రజలు ఇచ్చిన తీర్పుతోనే ఈ ప్రభుత్వం ఏర్పాటైందని, ప్రజలకు అన్ని విధాలుగా సంక్షేమాన్ని, proddatur అభివృద్ధిని మరింత ముందుకు తీసుకెళ్తానని ఎమ్మెల్యే VaradaRajulaReddy ఈ సందర్భంగా చెప్పారు. ఎమ్మెల్యే పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి రావడంతో స్థానిక నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో స్థానిక వార్డు నేతలు, ఇతర కార్యకర్తలు, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
మే 13వ తారీఖున ఎన్నికలు జరిగినాయి. మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ నెలలో 3000 రూపాయలు ఉండబడిన పెన్షను 4000 రూపాయలకు పెంచుతాడని చెప్పడం జరిగింది. ఏప్రిల్ నెలలో పెంచిన, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకంగా పెన్షన్ల పెంపు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదే మాదిరిగా ఏప్రిల్లో వాగ్దానం చేసినాడు కాబట్టి, అప్పుడు ఉండబడిన పార్టీ వాళ్ళు 3000 3000 ఇస్తా వచ్చినారు కాబట్టి, ఎప్పుడైతే ఎన్నికల్లో వాగ్దానంలో 4000 రూపాయలు ఇస్తానన్నాడో, తర్వాత ఆయన చెప్పిన తర్వాత 3 నెలలు గడిచిపోయింది. 3 నెలలు గడిచిపోయినప్పటికీ కూడా ఆయన మాట చెప్పిన రోజు నుంచి కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఏప్రిల్ నెల 1000 రూపాయలు, మే నెల 1000 రూపాయలు, జూన్ నెల 1000 రూపాయలు కలిపి జూలై 1వ తారీఖున మేము 7000 రూపాయలు ఇవ్వడం జరిగింది. చెప్పిన మాట ప్రకారము మాట దక్కించుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మీరందరూ కూడా భారీ మెజారిటీతో ఓట్లేసి ఆయన గెలిపించినారు. మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అభివృద్ధి పదంలో ఆయనైతే చేయగలడు అని ప్రజలు సంపూర్ణంగా నమ్మి ఆయనకు ఓట్లు వేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాడనే నమ్మకం ప్రజలు ఆయన మీద ఉంచి ఓట్లు వేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో మనందరికీ మంచి భవిష్యత్తు ఉంటుంది. మన proddatur పట్టణాన్ని కూడా అభివృద్ధి చేసుకునే దానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తాము. మీరందరూ వేసిన ఓట్లు గెలిచిన దాని మీదనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు.